జులైలోగా హంద్రీనీవా విస్తరణ పనులు పూర్తి చేసి అదే నెల 10న తానే స్వయంగా కాలువలకు నీరు విడుదల చేస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో పర్యటించిన ఆయన ఛాయాపురంలో హంద్రీనీవా సుజల స్రవంతి మొదటి దశ కాలువ పనులను పరిశీలించారు. పనులు జరుగుతోన్న తీరుపై ఇంజనీర్లు, అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు సమగ్ర రూపం, పనుల ప్రగతి, చిట్టచివరి ప్రాంతాలకు ఎప్పట్లోగా నీరు అందిస్తారనే వివరాలపై సీఎం ఆరా తీశారు. హంద్రీనీవాతో పాటు రాయలసీమలోని అన్ని ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేస్తామని తెలిపారు.
14 సీట్లు ఇవ్వండి, నా మీద నమ్మకం పెట్టండి, ఏం చేయాలనో చేసి చూపిస్తానని ఆ రోజే చెప్పాను. 14 సీట్లు గెలిపించారు, 2 లోకసభ గెలిపించారు. నేను వచ్చినప్పుడు పోయిన ప్రభుత్వం నేను చెప్పాను, ఇదే మాదిరిగా వస్తే తక్కువ నీళ్లు వస్తున్నాయి, ఈ నీళ్ల వల్ల మా కష్టాలు తీరవని కేశవ్ గారు ఎమ్మెల్యేలు అందరూ అడిగితే ఆ రోజు నేను నిర్ణయించి హంద్రీ నీవాను వెడల్పు చేస్తానని చెప్పిన ఒక గంటలో జీవో ఇచ్చి మళ్ళీ అనంతపూర్ నుంచి వెళ్ళాను. అదే సమయంలో 37% పనులు పూర్తి చేశాను. ఈరోజు మీరు అందుకే నేను వస్తానని మళ్ళీ నేను ఆలోచించి 3,750 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టు కోసం శాంక్షన్ చేసి ఇది పూర్తి చేసే విధంగా ముందుకు పోతున్నాం. జూలై 10వ తారీఖున మళ్ళీ నేను వచ్చి నీళ్లు రిలీజ్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పనులు ప్రారంభించడమే కాదు, పనులు ఎప్పుడు పూర్తి చేస్తామో స్పష్టంగా ముందుగానే అనౌన్స్ చేసి డేట్ కూడా ఫిక్స్ చేస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.